ఇప్పుడు అంటే ఫస్ట్లో చూసేవాడిని, ఇప్పుడు అంత ఎక్కువ ఫాలో అవట్లా.
హ్మ్.
అని ఇంట్రెస్ట్ నాకు పోయిందా అంటే మొదట్లో ఉన్నంత ఇది లేదనిపిస్తుంది నాకు ఎందుకో.
నచ్చట్లేదు. ఏ సీజన్ నుంచి పోయింది?
I think last కాక అంత ముందు లాస్ట్ సిక్స్త్ అనుకుంటాను.
సిక్స్.
ఇప్పుడు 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 ఎయిత్, ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది సెవెంత్, ఇది ఎయిత్.
సిక్స్ కాదు, ఫిఫ్త్ ఫిఫ్త్. యాహ్! ఇది ఎయిత్.
ఓకే, అయితే I think అదే సిక్స్త్.
అంటే సిక్స్తే.
అప్పుడు అక్కడి నుంచే నేను ఆల్మోస్ట్ టోటల్
రెండు, మూడు సార్లు వినడం జరిగింది మీకు ఆఫర్ వచ్చింది బిగ్ బాస్ నుంచి అని. Is it true?
అంటే నాకు డైరెక్ట్గా ఎవరు అడిగిన సందర్భం లేదు, కానీ అనుకున్నారని ఒకటి ఇదే వచ్చింది.
ఏ సీజన్‌కి?
నా సెకండ్ థర్డ్ అనుకు అంటే ఎవరో వాళ్ళు వాళ్ళు ప్రాబ్లమ్స్ అనుకుంటారు కదా, లిస్ట్ ఏదో వేసుకుంటారు కదా, అలా అలా అనుకున్న సందర్భంలో అలా వచ్చిందని తెలుసు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా దాకా ఇంత డైరెక్ట్గా అప్రోచ్ కాలే అప్రోచ్ కాలేదు. నాకు తెలిసి వచ్చినా కూడా నేను వెళ్ళేవాడిని కాదేమో.
అయ్యో! ఇప్పుడు?
ఏమో ఇప్పుడు సంగతి తెలియదు. కానీ ఇప్పుడు మైండ్ ఇప్పుడు నాకు వచ్చిన ఆ టైం బట్టి, అప్పుడు నా మైండ్ మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. కానీ బట్ ఏమో, ఎందుకంటే నేను అట్లా అలా ఉన్న అలా ఉండలేనేమో. ఒక నాలుగు గోడ నాలుగు గోడల మధ్య అలా
ఉంటారుగా పద్దెనిమిది మంది ఉంటారుగా.
ఉండలేనేమో. ఉంటారు మా ఎలా ఎలా ఉంటారో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఏమి లేకుండా, కమ్యూనికేషన్ లేకుండా, ఎవరితో బయటకు అదే మొహాలని రోజు తెల్లారి లేవంగానే అదే మొహాలు చూస్తూ రాత్రి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ అలా చూడాలంటే అమ్మ అసలు అది ఎలా ఉంటారో అనిపిస్తుంటుంది నాకు.
హ్మ్.
ఏమో నాకు వస్తే వెళ్తానేమో నాకు తెలియదు ఇప్పుడు, బట్ ఇప్పటికైతే నాకు అనిపిస్తుంది, అలా చూస్తే అనిపిస్తుంది ఎలా ఎలా ఉంటారు అలా అని, ఎలా ఉంటున్నారు అలా అలా ఒకటే మొహాలు పొద్దున్న లేవంగా, పైగా టైం తెలీదు, టైం ఉండదు, టైం ఉండదు, కమ్యూనికేషన్ ఉండదు, ఎవరితో ఉండదు.
ఓకే. <laughs> హ్మ్.
ఇవన్నీ ఇలా ఇలాంటివన్నీ విన్నప్పుడు అనిపిస్తుంది ఎలా ఉంటున్నారు అలాగా అని, ఎలా ఉండగలుగుతారు అలాగా అని.
ఏమో అలా వెళ్తేనైనా మీరు నాగార్జున గారిని కలుస్తారేమో.
అంటే ఆయన కలవడం కోసం వెళ్ళాలి వెళ్తే అవకాశం.
<chuckles> ఓకే. బాలకృష్ణ గారికి ఏదైనా పాట పాడారా?
డైరెక్ట్గా ఆయనకు పాడలేదు, కలిసాను ఆయన కూడా రెండు సందర్భాల్లో. బట్ ఆయనకి ఆయన ఆయన డైరెక్ట్గా పాడలేదు, బట్ దంచోయ్ మేనత్త కూతుర రీమిక్స్ వర్షన్ నేను పాడాను.
హ్మ్. 'నాని రైట్' సినిమాలో.
ఆయనకి హేమచంద్ర మ్యూజిక్ దానికి.
ఓకే.
సో ఆ రీమిక్స్ వర్షన్ నేనే పాడాను. సో అలా నేను ఆ ఫంక్షన్లో ఆయన ఆయనకి ఆయన గెస్ట్గా వచ్చారు అప్పుడు.
హ్మ్. ఓకే.
సో అలా అప్పుడు కలిసాను ఆయన్ని. దాని తర్వాత ఇంకా రెండు మూడు ఈ మన హుదూద్ తుఫాన్ ఫంక్షన్ ప్రోగ్రామ్ చేశారు కదా మేము సైతం అని, అప్పుడు కలిశాను బాలకృష్ణ గారిని.
హ్మ్. హ్మ్. ఓకే. తెలియకుండా చాలానే విషయాలున్నాయి వేణు గారి దగ్గర. సో
ఇక తెలియని కూడా ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
అవును. తెల్ తెలుసుకోవాలి.
ఇప్పుడు అవన్నీ కవర్ చేయాలంటే ఇంకో నాలుగైదు ఎపిసోడ్లు అవ్వాలి
ఇంకో నాలుగైదు ఎపిసోడ్‌లా? <chuckles> ఓకే.
ఈజీగా.
డెఫినైట్‌లీ మీ మీరు అంటే లైక్ మాకు ఎప్పుడైనా ఇంకా మాట్లాడాలి అనిపించినప్పుడు డెఫినైట్‌లీ నేను మీతో మీతో కాంటాక్ట్‌లోకొస్తాను.
తప్పకుండా
And thank you so much.
తప్పకుండా తప్పకుండా.
And సరదాగా ఒక చిన్న రాపిడ్ ఫైర్ ఆడదామా?
అబ్బా అనుకున్నాను,
నథింగ్. రాపిడ్ ఫైర్ అంటే ఏం లేదు. జస్ట్ నేను ఆర్టిస్ట్ పేరు చెప్తాను.
చూద్దాం.
మీకు ఆ ఆర్టిస్ట్ సినిమాల్లో మీరు పాడింది కావచ్చు, ఆర్ ఎల్స్ ఆయన సినిమాలో మీకు నచ్చిన పాట. One line. Anything is fine. Okay. Okay. So, starting with Chiranjeevi garu.
Obviously నా స్వార్థం నాకు ఉంటుంది, నా పాట కదా నేను పాడాను కాబట్టి నా పాటే, నా నా పాట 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 చెప్పాలంటే ఆ పాట ఇంకా నాకు ఇష్టం.
ఓకే. హ్మ్.
ఆయన ఇష్టమైన పాట అంటే ఆయన ఇష్టమైన పాట, ఇష్టం లేని పాట అనేది ఉండదు అసలు ఆయనది.
ఓకే. బట్
ఆయన ఫ్లాప్ సినిమాల్లో కూడా నాకు చాలా ఇష్టమైన పాటలు చాలా ఉన్నాయి. అసలు చెప్పాలంటే జివ్వుమని కొండగాలి గత్తిలాగుచ్చుతోంది ఉంది.
సరే ఒకటి చెప్పండి అయితే ఫ్లాప్ సినిమాలోది ఒక సాంగ్.
జస్ట్ ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి అలాంటివి.
ఓకే, సూపర్. Vijay Deverakonda.
సడన్గా విజయ్ దేవరకొండ అంటే I can say Geetha Govindam.
Okay, Geetha Govindam.
Geetha Govindam చాలా ఇష్టం, సినిమా ఇష్టం, అందులో పాటలు కూడా చాలా ఇష్టం.
ఓకే, మహేష్ బాబు గారు.
మహేష్ బాబు ఖలేజా.
ఖలేజా. ఏదైనా ఎప్పుడైనా అవకాశం వచ్చిందా ఆయనకి పాడటానికి?
ఇంకా రా- ఇంకా మహేష్ బాబుకి పవన్ కళ్యాణ్కి పాడాలి, యాక్చువల్గా వాళ్ళిద్దరికి పాడాలి అనుకున్నా.
ఓకే.
ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఎవరి గురించి లేదు నాకు, వాళ్ళిద్దరికి పాడాలని ఉంది.
ఓకే, రవితేజ గారు.
రవితేజ గారు నాకు పర్సనల్ లెవెల్ కూడా చాలా క్లోజ్.
ఉమ్,
సో నాకు చాలా అలవాటు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ అలవాటు, ఫ్యామిలీ కూడా అలవాటు. ఆయన- అప్పుడు ఆ- నా కెరీర్ కూడా ఆయనతోనే స్టార్ట్ అవ్వడం, ఆయన అవ్వడం తర్వాత తర్వాత చాలా సినిమాలు పాడాను ఆయనకి.
ఉమ్, ఉమ్.
అందులో నాకు ఇష్టమైన పాట యాక్చువల్ చెప్పాలంటే సినిమా ఫ్లాప్ అయింది కానీ సార్ వచ్చారని సినిమా ఉంది, చేశారు కదా ఆయన, అందులో నేను పాడిన పాటే నాకు చాలా ఇష్టం.
ఉమ్.
జగ జగ జగదే కవీర జగ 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 నిన్ను చేర, అది నాకు చాలా ఇష్టం.
ఓకే.
నా పాటలు నాకు అది చాలా ఇష్టం. వేరే పాటలు చాలా ఉన్నాయి, నేను పాడాను కాబట్టి నా పాట చెప్పుకున్నా.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిది ఏ సాంగ్?
పవన్ కళ్యాణ్ అంటే can say సరే నాకు అప్పటి నుంచి ఉన్నాయి ఇష్టమైన సినిమాలు. ఖుషి నుంచి మొత్తం తమ్ముడు పాటలు నాకు చాలా- తమ్ముడు చాలా ఇష్టం సినిమా. రీసెంట్గా అంటే ఇంకా ఆబ్వియస్లీ నాకు రీసెంట్ కాదు, గ- గబ్బర్ సింగ్.
గబ్బర్ సింగ్. Okay done. Nani గారు.
నానికి ఉమ్, నాని కూడా నేను పాడాను. బట్ ఇప్పుడు నాని నాకు రీసెంట్గా నాకు బాగా నా- చాలా నేను ఇదైన సినిమా హాయ్ నాన్న.
హాయ్ నాన్న. నాని గారికి పాడింది దంచవే మేనత్త కూతురా?
దాని అంతే అంతే అదొకటే. ఉమ్, అంతే.
That one only. Okay, so రీసెంట్గా అంటే రీసెంట్ సెన్సేషన్ అంటే చూసుకుంటే అమరన్ అని అనొచ్చు.
అవునవును.
సో సాయి పల్లవి గారిది ఏదైనా ఏం సాంగ్ ఇష్టం?
సాయిపల్లి సారంగదరియా.
సారంగదరియా. ఓకే.
సారంగదరియా నీ లవ్ స్టోరీలో, లవ్ స్టోరీనే కాదు అందులోనే కాదు పాట కాదు కదా,
సారంగదరియా లవ్ స్టోరీస్.
లవ్ స్టోరీలోనే కదా. ఆ, అదే పాట- ఆ పాట నాకు చాలా ఉమ్,
సారంగదరియా. ఓకే, కీర్తి సురేష్ గారు.
అబ్బో కీర్తి సురేష్ మహానటి.
Mahanati. Okay done. So Balakrishna గారు.
బాలకృష్ణ గారు అఖండ.
అఖండ. ఓకే.
నాకు అఖండ బాగా అంటే అది ముందు సింహ ఇవన్నీ కూడా చూ నాకు నాకు ఇష్టం కానీ అఖండ ఎక్కువ నాకు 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 చాలా నచ్చిన సినిమా.
ఓకే, ప్రభాస్ గారు.
ప్రభాస్ నాకు యాక్చువల్గా మిర్చి.
ఓకే, ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు.
ఎన్టీఆర్ నేను పాడిన అందులో కూడా నేను పాడిన పాట అక్కడ అప్పుడు అప్పుడు ఆయన కొంచెం బుద్ధిగా ఉండేవాడు ఆయన <laughs> కాబట్టి నా అల్లుడు నా పాటే నాకు నాకు చాలా మంచి పాట అది.
ఓకే.
అందాల బొమ్మరు ఓ ముద్దు గుమ్మరు నేరేడు పండురు నెరజాణ.
ఓకే.
చాలా మంచి పాట, నేను పాడిన పాట కాబట్టి.
ఓకే డన్. సో అదొక్కటే పాడారా ఎన్టీఆర్ గారికి?
అంతే. తర్వాత I think ఏదో సినిమాకి శక్తియా ఇంకేదో సినిమా యాక్చువల్లీ నేను ట్యూన్ అదే మణిగారు మణిగారి దగ్గర జనరల్గా ట్యూన్ నుంచి సింగర్స్ పాడుతుంటారు. ట్యూన్ లెవెల్ నుంచి పాడతారు. ఫస్ట్ ట్యూన్ పాడిస్తారు ఆయన, తర్వాత ట్రాక్ పాడిస్తారు. అలా ఉంటుంది. ఆ- ఆ ఒక స్టేజ్లో ఉంటాయి ఆయన ఆయన దగ్గర. అంటే వేరే వాళ్ళ దగ్గర సిస్టమ్, ఆయన దగ్గర సిస్టమ్ ఉంటుంది. ఫస్ట్ ట్యూన్ లెవెల్లో పాడిస్తారు. ఆ ట్యూన్ లెవెల్లో వాయిస్ ఓకే అయితే ఆటోమేటిక్గా ఫైనల్ కూడా వెళ్ళిపోతుంది. సో అట్లా ఉంటుంది అనమాట. సో అలా అలా ట్యూన్ చాలా పాడాను కదా, అలా ఆ- అలా శక్తి సినిమా అనుకుంటాను I think ఒకటి ఏదో ట్యూన్ పాడాను. అలా ఫుల్ ఫ్లెడ్జ్ సాంగ్ పాడింది అదొకటే. నా అల్లుడు.
ఓకే. Super. So so many things, చాలా కొత్త కొత్త విషయాలు చెప్పారు, చాలా క్లారిటీస్ చెప్పారు. Thank you so much.
Thank you.
So hope మళ్ళీ ఒక రెండు మూడు ఎపిసోడ్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా తప్పకుండా.
Thank you so much అండి.
Thank you.
Yes, so that's all for today. మళ్ళీ కలుసుకుందాం.